చనిపోయేంత వరకు కూడా మన విశ్వాసం ఎప్పుడూ కూడా సజీవంగా ఉండాలి. ఎప్పుడు కూడా ప్రతి సమయంలో దైవము రెడీగా ఉన్నాడు. ఆయన ఓల్డ్ అయిపోడు. ఆయన ఈ క్షణములో విశ్వాసముతో ఉన్న వాళ్ళ జీవితంలో ఈ క్షణంలో కార్యం జరిగించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన నిత్యము నూతనంగా పనిచేస్తున్నాడు, నిరంతరము ఒకేలా పనిచేస్తున్నాడు. కాబట్టి విశ్వాసంలో మార్పులు వచ్చాయేమో కానీ విశ్వాసానికి కర్త అయినటువంటి దేవుడిలో మాత్రము ఎన్నడూ కూడా మార్పు లేదు. ఈ రోజు మన జీవితం ఏముందో, ఏమై ఉందో, ఏ పరిస్థితులు ఉన్నాయో బిలీవ్. నీ ప్రార్థనకి ఇంకా జవాబు రాకపోవచ్చేమో, నీ కుటుంబంలో ఉన్న విషయాలు కావచ్చు, దేవుడు నీ భవిష్యత్తు కావచ్చు, నీకున్న సమస్యలు ఏమైనా కావచ్చు, ఆటంకాలు కావచ్చు, ఏమైనప్పటికీ కూడా దేవుడున్నాడు, ఆయన సజీవంగా పనిచేస్తున్నాడు. నీ విశ్వాసం సజీవంగా ఉండగలిగితే సజీవుడైనటువంటి దేవుని కార్యాలు నువ్వు చూచి వెళ్ళగలుగుతావు. హల్లెలూయా. దేవుడు సజీవంగా పని చేయుచూ ఉండగా నీ విశ్వాసం ఎక్కడైనా చల్లారిపోయి మృతమైపోయిందేమో ఒక్కసారి పరీక్షించుకో. నిజంగా మన విశ్వాసం బలంగా ఉందా లేదా అనేది మీరు పరీక్షించుకోవాలంటే మొదటిగా దెయ్యాలు కూడా నమ్మి వణుకుతున్నాయి. దేవుడు ఒక్కడే అని నమ్ముతున్నావు, గొప్ప విశ్వాసం కలిగి ఉన్నానని నువ్వు అనుకుంటున్నావు. అయితే దెయ్యానికి కూడా తెలుసంట యేసయ్య ఒక్కడే దేవుడు, ఈ లోకంలో వేరే దేవుడు లేడు అనే విషయం దెయ్యానికి కూడా తెలుసంట. దానికి మనకి తేడా ఏంటంటే అది మారదు, మనం మారతాం. మన విశ్వాసం సజీవంగా ఉండడం అంటే అర్థం ఏంటంటే ఈ రోజు మన జీవితము వాక్యానికి తగినట్టుగా మారుండాలి. పైకి మాత్రం భక్తి కలిగిన వారై ఉన్నారు. ఈ సాతాను యేసయ్య గొప్పవాడని నమ్ముతున్నట్టు మనం కూడా పైకి దేవుడు గొప్పవాడని నమ్ముతున్నట్టుగానే ఉంటాం. కానీ మన లైఫ్ స్టైల్లో ఏ మాత్రం కూడా మార్పు ఉండదంట. అందుకే నువ్వు పైకి భక్తి కలిగిన వారి వలె ఉండి దాని శక్తిని ఆచరించలేని వారిగా ఉంటున్నామంట. క్రియలు లేకుండా మన భక్తి అంగీకరింపబడదు. క్రియలు లేని విశ్వాసము మృతము. లైఫ్ స్టైల్ చేంజ్ అయితేనే నీ ఆత్మలో విశ్వాసం సజీవంగా ఉన్నట్టు. నీ లైఫ్ స్టైల్లో చేంజ్ కాకపోతే నువ్వు డెడ్ ఫెయిత్ కలిగి ఉన్నావు. కాబట్టి చచ్చిపోయినోడు లేవలేడు, వాడు ఏమీ చేయలేడు. కాబట్టి ఈ రోజు నీ లైఫ్ స్టైల్ మారిందా లేదా, నీ జీవన విధానంలో మార్పులు వచ్చాయా లేదా? మరి మన జీవన శైలి మారడం అంటే ఏంటంటే ఇతరులకు సహకారంగా, ఇతరుల్ని ప్రేమిస్తూ, ఇతరుల్ని క్షమిస్తూ, దయ కలిగి మన కోసము, మన కుటుంబం కోసము, ఇతరుల కోసము కూడా ప్రార్థన చేయగలిగిన మనసు కలిగి. ఇతరుల గురించి ఎప్పుడైనా భారంతో ప్రార్థన చేసావా? దేవుడు అంటాడు, ఏడ్చే వారితో ఏడవండి, నవ్వే వారితో నవ్వండి. కొంతమంది నవ్వుతే వీళ్ళు ఏడుస్తారు, వాళ్ళు ఏడిస్తే వీళ్ళు నవ్వుతారు. అటువంటి మనసు కలిగి నీవు ఉంటే విశ్వాసము మృతమైపోయింది. నీ విశ్వాసములో శక్తి లేదు కాబట్టి దేవుని కార్యాలు నువ్వు చూడలేవు అనే విషయాన్ని ఈరోజు దేవుడు మనందరికీ కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాడు.